అర్హత కలిగి ఉన్న అన్ని విశ్వకర్మ వృత్తుల వారికి నాలుగవ కేటగిరీ విద్యుత్ను అందించేందుకు ఎలక్ట్రిసిటీ రెగ్యులరైజేషన్ మిషన్ అనుమతి ఇచ్చిందని ఎలక్ట్రిసిటీ ఎస్ఈ చంద్రమోహన్, అఖిల భారత విశ్వకర్మ పరిషత్ జిల్లా అధ్యక్షుడు నరసింహాచారి తెలిపారు. అర్హులైన విశ్వకర్మలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విశ్వకర్మ వృత్తుల వారికి ఇరవై ఐదు హెచ్పి విద్యుత్ను నాలుగవ కేటగిరీ ద్వారా నాలుగు రూపాయలకే యూనిట్ అందించాలని ప్రకటించింది. ఈ మేరకు సిద్దిపేట ఎస్సీ కార్యాలయంలో అఖిల భారత విశ్వకర్మ పరిషత్ నాయకులు ఎస్సీ చంద్రమోహన్ కు తమకు ఈ పథకం అమలుపరచాలని కోరుతూ వినతి పత్రం అందించారు. అనంతరం సంఘం నాయకులు ఎస్సీ చంద్రమోహన్ శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందించారు. ఈ సందర్భంగా విశ్వకర్మ సంఘం నాయకులతో కలిసి ఎస్సీ చంద్రమోహన్ మాట్లాడారు. తమ పరిధిలోని అన్ని మండలాల్లో అర్హత కలిగిన అన్ని విశ్వకర్మ వృత్తుల వారి నుంచి వివరాలు సేకరించి నాలుగో కేటగిరీ మీటర్ ద్వారా ఇరవై ఐదు హెచ్పీల వరకు కెపాసిటీతో విద్యుత్ పంపిణీ చేస్తామన్నారు. సానుకూలంగా స్పందించినందుకు అఖిల భారత విశ్వకర్మ పరిషత్ నాయకులు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. అర్హులైన విశ్వకర్మలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘం నాయకులు బాలయ్య, యాదగిరి, రామచంద్రం, నాగరాజు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
నా పేరు చంద్రమోహన్, ఎస్సీ ఎలక్ట్రికల్ సిద్దిపేట అండి. ఈ అఖిల భారత విశ్వ విశ్వకర్మ పరిషత్ వాళ్ళు ఈ కేటగిరీ ఫోర్ కింద అన్ని వాళ్ళ సర్వీసులన్నీ కూడా కేటగిరీ ఫోర్లో ఉండాలని రిప్రజెంటేషన్ ఇచ్చారు. యాజ్ పర్ ఈఆర్సి ప్రకారం, అంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు హెచ్పి వరకు కమ్మరి లేదు carpenters, black smith, gold smith ఇవన్నీ కూడా కేటగిరీ ఫోర్లో ఉంటుంది. దానికి కేటగిరీ ఫోర్లో ట్వంటీ ఫైవ్ హెచ్పి వరకు ఇచ్చారు. అది వీళ్ళన్ని సర్వీసులకు వర్తింపజేయండి అన్నారు. మేము దాని మీద ఈ సర్వీసులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే లిస్ట్ వెరిఫై చేసి దాని మీద తగు చర్యలు తీసుకోబడతాయి.
ఈ అఖిల భారత విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపకులు రాచమల్ల పుణ్యమాచార్యులు, రాష్ట్ర అధ్యక్షులు శివపల్లి రాజేశం గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిపెద్ది వేణుగోపాలాచారి వీరి మేరకు ప్రభుత్వంతో మాట్లాడి మనకు ఫోర్త్ కేటగిరీ చేయడం జరిగింది. గత ఐదు హెచ్పీల నుంచి పది హెచ్పీలు, పది హెచ్పీల నుంచి ఇరవై ఐదు హెచ్పీల వరకు సుదీర్ఘ పోరాటం వాళ్ళు చేసి మన విశ్వకర్మిలకు వాళ్ళు అందించారు. వాళ్లకు సిద్దిపేట తరఫున, గాయత్రి విశ్వకర్మ దేవాలయం సిద్దిపేట తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుచున్నాను. ఇప్పుడు ఈరోజు మన కరెంట్ డిపార్ట్మెంటు విద్యుత్ శాఖ వారు ఎస్సీ గారు చంద్రమోహన్ గారికి ఈ ఫోర్త్ కేటగిరీ నుంచి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు చాలా సంతోషంగా స్పందించి ఈ సిద్దిపేట జిల్లా ఎన్ని మండలాలు ఉన్నాయో అందరికీ విశ్వకర్మీల కుటీర పరిశ్రమల వర్క్ వారి అందరికీ నేను టూ నుంచి ఫోర్త్ ఫోర్త్ కేటగిరీ ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. మన ఈ సిఈ గారికి, చంద్రమోహన్ గారికి మా విశ్వకర్మల తరపున అందరికీ హృదయంగా తెలుపుకుంటున్నాను.